ఇప్పుడంటే పల్లికిలిచ్చుకుంటా నవ్వుతున్నా కానీ కరెక్ట్గా ఈ వీడియో తీయడానికి ఒక ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఏం జరిగిందంటే చెప్తే అసలు మీరు నవ్వుకుంటారేమో. నా పెళ్ళయి ఇన్ని సంవత్సరాల నుంచి పిల్లల్ని మా బావ వచ్చేంత వరకు ఏ నైట్ అయినా ఒక్కదాన్నే సింగిల్గా చూసుకుంటా. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా ఫోన్ చేసి చెప్తానే తప్ప ఇప్పటికిప్పుడు నువ్వు డ్యూటీ నుండి వచ్చేసే బావ, నా వల్ల కావట్లేదు నువ్వు రా అని నేను ఇప్పటి వరకు ఫోర్స్ చేయలేదు. ఎందుకంటే పిల్లల విషయాన్ని నేను కేర్ చేసుకునేదాన్ని. కానీ అలాంటిది నాకే అయితే ఇంకా నాకే అంత పెయిన్ వస్తే నేను ఎవరికి చెప్పుకుంటా. ఇంతకీ నాకైనా ప్రాబ్లం ఏందో తెలుసా, నేను మంచి నిద్రలో ఉన్నప్పుడు నా చెవులకేమో దూరినట్టు అయింది. నార్మల్గా పిన్ పెట్టి తీసినా ఏమీ రాలేదు, అయినా నొప్పి ఎక్కువైపోతుంది. అసలు చెవులో ఏమో దూరిపోయి ఇంకా అదేమో డిషుమ్ డిషుమ్ బాక్సింగ్ చేసినట్టు అయిపోయి పెయిన్ వస్తుంది. ఇక నా పని అయిపోయింది బావా, ఇక నేను చచ్చిపోతాను, నా చెవులు పోతానే, ఇక నా ప్రాణం పోతుంది అని చెప్పేసి ఒకటే ఏడుపు. అరే దానికి ఏమన్నా అయితే దానే ఏం కాదు నువ్వు భయపడకు, చెవులు మూయు అని చెప్పేసి మా బావ చెప్తాండు. నేను అవి అసలు ఏమీ వినిపించుకోవట్లేదు, ఒకటే ఏడుపు, విపరీతంగా ఏడ్చిన. పాపం మా బావ ఆగ మేఘాల మీద ఊరుకొచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళిండు. నిజంగా నాకు ఏదన్నా గింతంత గోరంత అయితే నేను దానికి కొండంత ఊహించుకొని అప్పటికప్పుడే హార్ట్ అటాక్ వచ్చేంత బీపీ రే రేస్ చేసుకుంటా నేను. నాకున్న ప్రాబ్లమే అది. మా బావ చెప్తాడు ధైర్యంగా ఉంటావు కానీ చిన్నదానికి ఏమన్నా అయితే ఎందుకే అంత భయపడతావు, ఆవగింజ దానికే కొండంత భయం పెట్టుకొని మొత్తానికైతే పాపం నేను టెన్షన్ పడ్డది కాక మా బావని కూడా మస్తు భయపట్టించిన. ఇంకా హాస్పిటల్కి అయితే పోయి వచ్చినాము. ఇక్కడ మా బావ నన్ను తిడుతుండు, ఏడ్చినప్పుడు కూడా వీడియో తీసుకోకపోయినావు, ఇప్పుడు హ్యాపీయా కట్లీస్ తిని వచ్చినాక కడుపు నిండిందా అని. ఇంకా మొత్తానికైతే ఇది ఇంతే వీడియో. మీకు ఇంతకీ పానీపూరి ఇష్టమా, కట్లీస్ అంటే ఇష్టమా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you, thank you so much.